మీడియా మిత్రులకు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నా హరీష్ రావు గారు సవాల్ తో పాటు మా బట్టి విక్రమార్క గారు ఒక సవాలు శాతం మా బట్టి గారి సవాల్ తో నేను ఏకీభవిస్తున్నా వ్యవసాయ రంగమైనా సాగునీటి ప్రాజెక్టులైనా లేకపోతే సంక్షేమ పథకాలైనా మా పార్టీ తరఫున బట్టి గారు ఉత్తమ్ గారు వస్తారు హరీష్ కేసీఆర్ ఎవడెవడు వస్తాడు లేకపోతే బావ బామార్తులు బిల్లా రంగాలు వస్తారో ఏ సెంటర్ అయినా ఏ చౌరస్తు అమరవీరుల అయినా మే సిద్ధం మీకు సీము నెత్తురుంటే చర్చకు రండి పదేళ్ళ మీ పాలన ఎనిమిది నెలల మా ఇందరమ్మ పాలన మీద సత్త పెడదాం సవాలు చేద్దాం తెలంగాణ సమాజాన్ని న్యాయం చెప్పమని అడుగుదాం ఒడ్డు పడుకున్నాం కదా అని టీవీలు పేపర్లు ఉన్నాయి కదా అని నోటికొచ్చిన అబద్ధం చెప్పి ఈ అబద్ధాలని పేపర్లలో రాసి ప్రజల్ని మభ్య పెట్టాలనుకుంటున్నారా